ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. ఏదైతే మనకు కనిపిస్తుందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎప్పుడు కనబడిన ముఖాలు ఓట్ల కోసం అమ్మా అయ్యా అని బిచ్చమడుకునే పరిస్థితి మనం చూస్తున్నాము, రాజకీయ నాయకుల పరిస్థితి.
డెఫినెట్
ఇక్కడ సికింద్రాబాద్ నుంచి ముగ్గురు బరిలో ఉన్నారు. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
డెఫినెట్లీ Kishan Reddy అన్న, there is no doubt. Single single word Kishan Reddy అన్న.
Kishan Reddy ఎందుకు ఎందుకు గెలవబోతున్నారు?
Kishan Reddy యొక్క రాజకీయ జీవితం అయి ఉండొచ్చు, Kishan Reddy ప్రజల కోసం పనిచేసిన విధానం అయి ఉండొచ్చు, Kishan Reddy ఒక దేశభక్తి అయి ఉండొచ్చు, Kishan Reddy యొక్క రాజకీయాల్లో తన తన డెడికేషన్ అయి ఉండొచ్చు. డెఫినెట్లీ Kishan Reddy అన్న గెలుస్తాడు. అండ్ ఇంకోటి అసలు ఎవరికి తెలియని విషయం ఏంటంటే, అసలు ఇంతవరకు Kishan Reddy అన్న కూడా తన పర్సనల్ ఎప్పుడు కూడా బయటకు చెప్పుకోలేదు, ఎప్పుడు కూడా షో పుటప్ చేసుకోలేదు. అటల్ బిహారీ వాజ్పేయి అనే ఫౌండేషన్ స్థాపించి ఒక నలభై మంది టీచర్లతోటి ఇరవై వేల మంది ట్రైనింగ్ ఇస్తూ, బ్యూటీషియన్స్ కావచ్చు, టైలరింగ్ కావచ్చు, మగ్గం వర్క్స్ కావచ్చు, చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకోవడానికి టైలర్ టైలరింగ్ ఇస్తూ వ్యక్తిగతంగా వాళ్ళకి ఎంతోమంది సహాయపడుతూ, ఎక్కడ కూడా ఒక్క న్యూస్ న్యూస్ పేపర్లో కానీ న్యూస్ ఛానల్ కానీ తన పేరు చెప్పుకోని వ్యక్తి, ఎక్కడ కూడా ఆడంబరాలు లేకుండా, ఎలాంటి హంగు హంగు ఆర్భాటాలు లేకుండా, కేవలం నిస్వార్థంతో ఆ ఫౌండేషన్ ఉందని కూడా చాలామందికి ఇలా తెలియకపోవచ్చు. నాలుగు సిటీలో నాలుగైదు సెంటర్లలో ఆ ఫౌండేషన్ ఉంది.
ఆ ఫౌండేషన్ ఉందా?
ఎస్, అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్.
అదే ఫౌండేషన్ పేరేంది?
ఈ విషయం ఇంతవరకు నాకు తెలిసి ఇంతవరకు అసలు ఏ మీడియా ఛానల్లో కానీ రాని రాని విషయము అన్న కూడా ఎప్పుడు చెప్పుకోవాలి.
అంటే మాకు కూడా తెలియదు ఆ విషయం.
అన్న కుటుంబ Kishan Reddy అన్న కుటుంబ సభ్యులు కానీ Kishan Reddy అన్న అసలు వాళ్ళ అనుచరులు కూడా చెప్పనీయలేడు. ఎందుకు అవసరం లేదు, నిస్వార్థంగానే ఉండాలి, సేవ అనే నిస్వార్థంగా ఉండాలి. సాయం చేతి చేతుల్లో తెలియకపోయినా పర్లేదు, తప్పకుండా మన మన సాయం అందితే చాలు. నేనైనా నేనేటువంటి సాయం చేస్తున్నా అని నేను ఓన్గా పోయి ఒక దాన్ని ఏమంటారు దాన్నే తీసుకొని ఫ్లెక్సీలు వేసుకొని దాన్నే తీసుకొని ప్రచారం చేసుకొని దాన్నే దీన్ని ప్రజాసేవ చేస్తున్నానని అందరికీ చూపించుకోవాల్సిన అవసరం లేదు. నిస్వార్థంగా ఒక వ్యక్తికి మనం అవసరం ఉన్నప్పుడు అతను అడగకపోయినా మనం వెళ్ళి సాయం చేయాలి, అడగకపోయినా మనం వెళ్ళి సహాయపడాలి, వాళ్ళను ఆదుకోవాలని ఒక మంచి దృక్పథంతో ఇప్పటివరకు ఈ విషయం ఎవరికి చెప్పలేదు మ్యాక్సిమం.
ఎందుకు అంటే చాలామంది ఇప్పుడు మనం చూస్తాం, చిన్న చిన్న పండ్లు ఫలాలు పంచితేనే నలుగురికి మీడియా డిపార్ట్మెంట్ అందరికీ చెప్పుకుంటారు. ఇంతమంది సేవకారు ఇరవై వేల మంది అంటే ఇంతవరకు శిక్షణ ఇచ్చిండు, ఎంత నలభై మంది టీచర్లు అంటున్నారు.
యా అవును, ఎస్. ఆ ఫౌండేషన్ మొత్తం మళ్ళీ డబ్బులు కూడా Kishan Reddy అన్న సొంత డబ్బులే.
ఆయన
అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండే ఫౌండేషన్ పెట్టినా కూడా ఎక్కడ కూడా ఫండ్స్ అడగలే. మిగతా వాళ్ళు ఏంది ఫండ్ ఫండింగ్ రేజ్ చేస్తూ దాంట్లో కొన్ని వాళ్ళు తీసుకొని కొన్ని వాళ్ళు దొబ్బేసి మిగతా ఏవో అయ్యో జస్ట్ నామకే వాస్తాని వాళ్ళకి ఇచ్చుడు. సో అట్లా కాకుండా కంప్లీట్ జెన్యున్గా జెన్యున్గా ఏవైతే సిటీలో ఒక నాలుగైదు సెంటర్స్ పెట్టి ఎక్కడ తన పేరు రాకుండా. సో సో ఇది Banjara Hills, Jubilee Hills, Himayat Nagar, Barkatpura and Sitaphal Mandi.
ఎక్కడెక్కడ సెంటర్లు ఉన్నాయన్నా? ఎన్ని సెంటర్లు ఉన్నాయి మొత్తం?
సో ఐదు ఉండ ఐదు ఉండవచ్చు మ్యాక్సిమం, ఐదు ఉన్నాయి. ఎస్,
ఐదున్నా పదహారా పదిహేను ఏమో నాకు తెలుసు అన్నట్టు ఉంటాడు.
ఐదు ఉండొచ్చు I think, to be correction. Yeah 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 అంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్పిన.
Okay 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 okay.
So
అయితే ఏంటి ఇంత చాలామంది నాకు ఈ విషయం కూడా నాకు తెలుసు, కానీ మీ మీ బయటికి రాలేదు విషయం.
సో Kishan Reddy అన్న ఒక సౌమ్యత, Kishan Reddy అన్న గొప్పతనం, Kishan Reddy అన్న ప్రజల మీద చూపించే విధానం, తను ఏదైతే డబ్బుల కోసం కాకుండా షోపు డబ్స్ కోసం కాకుండా అండ్ నిస్వార్థంతో, అంటే ఏదంటే ఒక రెండు అరటి పండ్లు ఇచ్చి దాన్ని పెద్ద ఫ్లెక్సీ ఇరవై ఫీట్ల ఫ్లెక్సీలు వేసుకొని అట్లా అట్లా చేయడం Kishan Reddy అన్నకు సో సభ అంటే కరెక్ట్గా అనిపించింది. సో నిస్వార్థంగా అయితే తన సిద్ధాంతంలో ఎక్కడైతే నేర్చుకున్నాడో దాన్ని తను ఇంప్లిమెంట్ చేసిండు. యా
సో నలభై మంది టీచర్లకు ఈయన సాలరీస్ ఎవరు ఇస్తారు? గవర్నమెంటా?
ఏ లేదన్న, కిషన్ రెడ్డి అన్న సొంత డబ్బులే, కిషన్ రెడ్డి అన్న సొంత డబ్బులే ఉపయోగించి ప్రజల కోసం, irrespe irrespective of the religion, కులం మతం వర్గం అనే భేదం లేకుండా చాలామందికి ముస్లిమ్స్ కూడా ఆయన ట్రైనింగ్ ఇచ్చిండు.
ఇప్పుడు చాలామంది ఏమంటారు అంటే ఇప్పుడు ట్రస్ట్ పేరు తప్ప వేసుకునేటప్పుడు మన తల్లిదండ్రుల పేరు కావచ్చు, నా పేరు కావచ్చు, అలా పెట్టుకుంటారు. వాటిలో అటల్ బిహారీ వాజ్పేయి పేరు ఎందుకు పెట్టుకున్నారంట?
సో అభిమానం అయి ఉండొచ్చు. అతను అన్న అటల్ బిహారీ వాజ్పేయి గారి దగ్గర కిషన్ రెడ్డి అన్న చాలా రోజులు పనిచేసిండు. సో ఇంకో విషయం ఏంటంటే అన్ని రోజులు పనిచేసినా అన్ని రోజులు వాళ్ళకి పర్సనల్ అసిస్టెంట్ ఉన్నా కూడా ఎక్కడ కూడా అన్న ఒక పేపర్లో కూడా ఇద్దరు పక్క పక్కన ఫోటో ఉండదు, పక్క పక్కన ఫోటో ఉండదు. ఎందుకంటే పక్కనకి వెళ్ళి నేను కూడా పేపర్లో వస్తా, నేను కూడా టీవీలో పడాలి, నేను కూడా షో పుటప్ చేయాలి, నేను కూడా అంటే నాకు హైప్ రావాలి, నేను పెద్ద పేరు చేసుకోవాలని కాకుండా నిస్వార్థంగా సేవ చేసిండు. సో ఎప్పుడైనా అటల్ బిహారీ వాజ్పేయి గారు వస్తే ఫస్ట్ వెళ్ళి రిసీవ్ చేసుకున్న కిషన్ రెడ్డి అన్న న్యూస్ పేపర్ కానుంచి, తినే ఫుడ్ కానుంచి, అకామిడేషన్ కానుంచి, పార్టీ కార్యక్రమాలు అయి ఉండొచ్చు, రాసే స్క్రిప్ట్ అయి ఉండొచ్చు, ఏ సబ్జెక్ట్స్ పైన మాట్లాడాలి అయి ఉండొచ్చు. సో అంతా కిషన్ రెడ్డి అన్న చూసుకుంటాడు. ఎక్కడ కూడా అన్న పేరు చెప్పుకోలేదు, ఎక్కడ కూడా షో పుటప్ చేయలేదు, ఇది నేనే రాసిన, ఆ స్క్రిప్ట్ నేనే రాసిన, దాని భవదీయ కిషన్ రెడ్డి అని ఎక్కడ కూడా పెట్టలేదు.
కాదు కాదు, మీడియా డిపార్ట్మెంట్ చాలామంది ఇప్పుడు ట్రస్టులు ఉన్నాయి, మీడియా డిపార్ట్మెంట్ చెప్పుకుంటారు కదా, తెలుస్తాయి కదా. మాకు కూడా అంత తెలియదు కాదు, ఏదో పదహారు సెంటర్లు ఉన్నట్టు నాకు అట్లా అది పేరు తెలియదు, నాకు అంత ఐడియా లేదు.
Okay,
కానీ ఉన్నాయి సెంటర్లు మాత్రం పదిహేను పదహారు ఉన్నట్టు నాకు కొంచెం తెలుసు అట్లా అన్నట్టు.
yeah yeah సో ఎక్కువ సెంటర్స్ పెట్టి ప్రజలకు ఉపయోగపడేలాగా, తన పేరు బయటకు రాకుండా రియాలిటీ ఆఫ్ దాన్ని ఏమంటారు, ఒక అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరే హైలైట్ అవ్వాలి, తన పేరు హైలైట్ అవ్వకూడదు, సేవ మాత్రమే హైలైట్ అవ్వాలి అండ్ ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి ఆ ఫౌండేషన్ పెట్టిండు. ఈ విషయం ఎవరు కూడా తెలియదు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఎవరు చెప్పలేదు.
చెప్పాలి, అవును, మాకు మాకు కూడా ఇంత విషయం చెప్పలేదు.
యా, అదే వేరే వేరే వాళ్ళు ఎక్కడ కూడా దీన్నే అంటారు, అంటే సౌమ్యుడు సౌమ్యుడు ఎందుకంటారు, ఎందుకే అంటారు సౌమ్యుడు అని. అది యా
ఓకే అన్న, మరి ఫైనల్గా ఇక్కడ ఎవరు గెలవబోతున్నారు సికింద్రాబాద్ నుంచి?
డెఫినెట్లీ కిషన్ రెడ్డి అన్న, నో డౌట్ అన్న, దాంట్లో డౌటే లేదు అసలు. కిషన్ రెడ్డి అన్ననే గెలుస్తాడు, గెలవాల్సిందే, గెలుస్తాడు కూడా. యా కిషన్
ఇంతమందికి మళ్ళీ సేవ చేస్తారు అనుకుంటారు.
డెఫినెట్లీ డెఫినెట్లీ కిషన్ రెడ్డి అన్న మంత్రి అయి ఉండొచ్చు, కిషన్ రెడ్డి అన్న ఎమ్మెల్యే అయి ఉండొచ్చు, కిషన్ రెడ్డి అన్న యువ మోర్చా జాతీయ అధ్యక్ష అప్పటి నుంచి అయి ఉండొచ్చు. సో డెఫినెట్లీ ఒక డౌన్ టు ఎర్త్గా, సౌమ్యునిగా, ప్రజల కోసం కష్టపడుతూ, పార్టీ కోసం కష్టపడుతూ, సో ప్రజలకు మంచి చేయాలి, దేశానికి మంచి చేయాలన్న ఆ ఒక సిద్ధాంతంతో, ఆ ఒక తన వ్యక్తిత్వంతో, ఈ ఎగ్జాంపుల్ ఇదే, ఇలాంటి హంగు ఆర్భాటాలు చూపించకుండా, షో పుటప్స్ చేయకుండా, సో ప్రజల కోసం గ్రౌండ్ మీద ఉంటూ ప్రజల త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇప్పుడు ఎక్కడన్నా నార్మల్గా వెళ్తే పేరుటి పిలుస్తాడు అతన్ని. కొంత జస్ట్ చూసినా కూడా ఒకసారి చూస్తే, తమ్ముడు నువ్వు మొన్న కూడా వచ్చినావు కదా, మొన్న నీకు ఫోటో ఇచ్చినా కదా అంటాడు. అంటే అంత పర్ఫెక్ట్గా ఒక పర్సన్ని గుర్తుపెట్టుకుంటాడు, అంత పర్ఫెక్ట్ ఒక వాల్యూ ఇస్తాడు కిషన్ రెడ్డి అన్న, ఎవ్రీథింగ్.
ఓకే భయ్యా, thank you thank you so much. మంచి కొంచెం తెలియని విషయాలు కూడా చెప్పినందుకు చాలా thank you. ఇదే అండి ఇక్కడ Kishan Reddy గారి గురించి కొన్ని మనకు తెలియని విషయాలు కూడా ఉన్నాయి. ఏదో ఏదో ట్రస్ట్ పేరు ఏంది?
అటల్ బిహారీ వాజ్పేయి.
అటల్ బిహారీ వాజ్పేయి ట్రస్ట్ అట. దాదాపు ఎంత, ఎన్ని వేల మంది అన్న? ఇరవై వేల మందికా
ఇరవై ఇరవై వేల మందికి తన సొంత డబ్బులతోటి తన సొంత శిక్షణ ఇచ్చిండు.
శిక్షణ ఇచ్చింది.
దానికి ఫౌండేషన్ మెయింటైన్ చేయడానికి అయ్యే నలభై మంది టీచర్లు కానీ ఆఫీసులు కానీ ఎక్కడ కూడా వేరే ఎక్కడ కూడా ఫండింగ్ రేజ్ చేయకుండా కేవలం నిస్వార్థంగా తన సొంత డబ్బులతోటి తన సొంత వ్యాపకాలతోటి Kishan Reddy అన్న పెట్టిండు.
ఓకే ఓకే ఇదే అండి, చాలామంది ఈరోజు మన అన్నగారు చెప్పినట్టు ఒక చిన్న అరటిపండు ఇస్తేనే ఆ పన్నెండు పేపర్లో ఆ న్యూస్ పేపర్లో కవర్ చేసే ఇలాంటి వ్యక్తి మరి ఇంత అటల్ బిహారీ వాజ్పేయి ట్రస్ట్ పెట్టి ఇంతవరకు చాలామందికి సేవ చేస్తున్నారు. కానీ ఆయన ఇంకా ఎవరికి తెలియని విషయాలు నేను కూడా మాకు మొన్న చెప్పినప్పుడు ఏదో పదిహేను పదహారు సెంటర్లు ఉన్నాయి మాత్రం అది తెలుసు, కానీ ఆ ఫౌండేషన్ పేరు కూడా మర్చిపోయాను నేను. మరి ఇదే అండి, ఎందుకోసం అంటే మనకు ఎవరైనా కానీ మీరు ఎవరికి ఓటేసినా మీకు అనుకూలంగా ఉన్న వ్యక్తికి మాత్రం ఓటేయండి. ఈ పనుల పార్టీకి వేయమని చెప్పట్లేదు మేము. ఏంటంటే మీకు అనుకూలంగా ఉన్న ఎవరైతే ఉంటారో వాళ్ళకి వేయండి. ఈ ఓటు చాలా అమూల్యమైనది మిత్రులారా. డబ్బుకు మందుకు బానిసై మీరు ఓట్లు వేస్తే మాత్రం మీ భవిష్యత్తు సంకనాకిపోతుంది. మరోసారి చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం రాదు. ఇది ఎంపీ స్థానాలు చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్, అంగా ఈత అసలు చాలా టఫ్ కూడా నడుస్తున్నాయి, మీరు గమనించండి. మరి చూస్తూనే ఉండండి. కెమెరామెన్ రతన్తో నేను మీ Zhade LxmanRevant.